నమస్తే, నేను మీ సంజీవ్. మామిడి తోటలో కాయలు తెంపడం అనేది ఒక పరిశ్రమగా నేను ఎన్నడూ అనుకోలేదు. ఈరోజు మా తోటలో మామిడికాయ కోత, అదే హార్వెస్ట్ అంటారు కదా, అది చేయడం చూసి నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇక్కడ మా తోటలోని అమ్మవారి గుడిలో కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి నైవేద్యం పెట్టి ఆ తర్వాతనే ఈ కోత అనేది స్టార్ట్ చేశారు మా వాళ్ళు, మా రైతులు. సో మా రైతులకు నేను గుత్తకిచ్చిన మాట నిజమే. దానికి ఆ లాభాలన్నీ, నష్టాలు ఉండవు, లాభాలన్నీ వారే చూసుకుంటారు. ఎంత లాభం వస్తుంది అనేది అది వాళ్ళకి సంబంధించిన విషయమే. కాకపోతే వాళ్ళు ఈసారి మహారాష్ట్రకు చెందినటువంటి ఎక్స్పోర్ట్ ఎగుమతి వ్యాపారికి ఇచ్చినట్టున్నారు. దాంట్లో వాళ్ళు ఇక్కడ మా ఊరికి సంబంధించిన ముస్లిం వ్యాపారస్తులు ఉన్నారు. వీళ్ళు వీళ్ళు నాకు పరిచయమే. వీళ్ళ ద్వారా ఆ ఎక్స్పోర్టర్ ఏదో తెప్పించుకుంటున్నటువంటి ఆ వ్యవస్థ అంతా మహారాష్ట్ర నుంచి వచ్చింది. చాలా బండ్లు వచ్చినాయి, ఒక ఆరేడు బండ్లు మన తోటలో, పక్క తోట కూడా ఉంది. అది మొత్తం వర్కర్స్ అంతా దాదాపు ఒక యాభై మంది దాకా వచ్చారు. వాళ్ళందరికీ వంటలు, భోజన వసతులు ఏర్పాటు చేశారు. మన తోటలోనే వంటలు వండారు. ఎవరైతే కూలీలు ఉన్నారో వాళ్ళంతా మహారాష్ట్రకు చెందిన వాళ్ళే. వాళ్ళు ఒక పద్ధతి ప్రకారం కాయను కోయడం, పగలకుండా ఒకే సైజు. ఈసారి మొత్తం మా మా తోటలోని మొత్తం కాయలు తెంపలేదు. ఒక సైజు వచ్చినటువంటి కాయల్ని దాదాపు అంటే ఒక అరకిలో ఉన్నటువంటి కాయలు మాత్రమే తెంపారు. మళ్ళీ రెండో విడత మే మొదటి వారంలో కానీ ఏప్రిల్ చివరి వారంలో కానీ ఉండే అవకాశం ఉంది. వాళ్ళు రావడం అనేది ఎంత అంటే ఇక అది ఒక నిజంగా చెప్తున్నాను పరిశ్రమ, ఒక వ్యవస్థ. వాళ్ళు తెంపడం కూడా ఒక ఆర్టిస్టిక్ పద్ధతి. కాయ కింద పడి పగిలిపోకుండా ఒకే సైజు కాయలు చాలా భలే తెంపుతున్నారు. చూడండి ఎలా తెంపుతున్నారు. అట్లాగే కేవలం ఇక్కడ ఈ గడ గడవేసి తెంపడమే కాకుండా చెట్టు పైకెక్కి కూడా ఆ సైజు కాయల్ని తెంపడం అనేది కూడా చేస్తున్నారు. దీంట్లో లేడీస్ ఉన్నారు, జెంట్స్ ఉన్నారు, అంతా యువకులు, యువతి యువకులు. వాళ్ళకి కావలసినటువంటి ఇసిరిలు అంటారు కదా, సరంజామా వాళ్ళు తెచ్చుకున్నారు. మనకు ఆ మొత్తం ఉన్న చెట్లలో అన్ని చెట్లలో ఒకే సైజు తీసుకున్నారు. సరే మీరు అనొచ్చు, గుత్తకు మొత్తం చెట్లు ఇచ్చేస్తే మరి మనకు తోట యజమానులకు అంటే మనకు కూడా ఉంటాయి చెట్లు. మనకు రెండు చెట్లు ఉన్నాయి. పిల్లలు సమ్మర్లో వస్తారు కదా, వచ్చిన తర్వాత అవి చేస్తారు. ఇప్పుడు ఆ తోట యజమానిగా వాళ్ళందరితోటి నేను కలిసి మాట్లాడుతుంటే వాళ్ళు చాలా సంతోషపడిపోతున్నారు. ఎవరు తోట యజమానులు ఎంత చనువుగా కన్సర్న్గా మాట్లాడారు సార్, మీరు మా బాగోగులు అరుచుకుంటున్నారు, తెలుసుకుంటున్నారని. వాళ్ళకి కావాలని అన్ని వసతులు మన తోటలో ఉన్నాయి కాబట్టి కల్పించాము. ఇక చూడండి, కాయ పడకుండా పైనుంచి ఎట్లా వేస్తున్నారో వాళ్ళు. ఆయన పైకి ఎక్కి కిందికి వేస్తే అది ఇట్లా వేసుకుంటారు. దాన్ని వేసి మళ్ళీ ఆ కుప్పలో వచ్చే విధంగా జర విడుస్తున్నాడు చూడండి ఎట్లనో. సో అది పగిలిపోకుండా మళ్ళీ దాంట్లో పట్టేసి, it's an art ఐసే. అది చూడండి ఎట్లా వేస్తారు. సో ఈ విధంగా మామిడికాయ కోత అనేది దాదాపు మా తోటలో ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయినట్టే. మళ్ళీ రెండో విడత అప్పుడు వేరే ఉంటుంది. ఇప్పుడు రేటు దాదాపు మా అన్ని బంగినపల్లి బంగినపల్లి రకాలు, అన్నీ ఎక్స్పోర్ట్ క్వాలిటీ మనవి బాగుంటాయంట మహారాష్ట్ర వాళ్ళు చెప్పారు. చాలా మంచిగా ఉంటాయి సార్ మీ పళ్ళు, ఇదివరకు కూడా మేము తీసుకెళ్ళాము అని చెప్పారు. మా రైతు ఇదివరకు కూడా వాళ్ళకే ఇచ్చినట్టున్నాడు, అదే చెప్తున్నారు. మంచి రేట్ వచ్చింది, దిగుబడి కూడా బాగా వచ్చింది. మా రైతు ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్, ఈసారి ఈసారి కూడా మంచి లాభంతో ఉంటాడు. మనకు కావాల్సింది కూడా అదే. మనల్ని నమ్ముకుని ఉన్న వాళ్ళకి మనం తగిన విధంగా లాభం చేకూరుస్తున్నామంటే మాకు అంతకుమించి కావాల్సింది. సో ఇవాళ ఈ తోటలో హార్వెస్ట్ కోసం అంటే మామిడికాయ కోత కోసం చేసే పూజను చూడడానికి రమ్మని చెప్పేసి మా రైతు చెప్పాడు. నేను ఒక్కనే వచ్చాను. ఇక్కడనే వాళ్ళతో పాటు ఎవరైతే ఆ మామిడి కోతకి వచ్చిన లేబర్ ఉన్నారో లేబర్కి సంబంధించినటువంటి భోజనాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తిన్నాను. నేను కూడా వంట చేసుకున్నాను, అది వేరే విషయం.
అట్లాగే నా స్నేహితులు ఇద్దరు ముగ్గురు వచ్చారు. మా కొండగట్టులోని తిరుపతి హోటల్ నాకు ఎప్పుడైనా భోజనం చేస్తాడు. ఈరోజు నా దగ్గరికి వచ్చి నా దగ్గర భోజనం చేసిపోయాడు. అట్లాగే ఇద్దరు ముగ్గురు మేస్త్రీలు నాకు సాయం చేసిన వాళ్ళు ఇది ఊరు దగ్గర ఉన్నారు. లచ్చన్న అని ఆయన, మా పాలేరు రాజం, మా రైతు శ్రీనివాసు, వాళ్ళ అబ్బాయి తేజ, ఇట్లా అందరం మా ఫామ్ హౌస్లో తిన్నాము. మా తోటలో భోంచేసాము. వాళ్ళ ముస్లిమ్స్ ఎవరైతే వండారో, ఆ లేబర్ ఎవరైతే ఏదైతే తిన్నారో అది కూడా మేము తిన్నాము, మాది వాళ్ళు తిన్నారు. సో ఎంతో సంతోషం. చూడండి, ఈ ఇక్కడ నుంచి వెళ్ళి మామిడికాయ తెంపడమే కాదు, ప్యాకేజ్ పనులు కూడా ఇక్కడ చేసేసారు. అది గ్రేట్. సో ఎక్స్పోర్ట్ సంగతి పక్క పెట్టేస్తే మా పిల్లలు ఈ వెకేషన్స్కు బహుశా ట్వంటీ ఫోర్త్ ఏప్రిల్ తర్వాత వస్తారేమో. వాళ్ళు వస్తే మా చెట్లను ఆర్గానిక్ పద్ధతిలోని పండిన పండ్లు ఉంటాయి. ఆ పండ్లతో కొన్ని మాగేస్తాము, అవి కూడా కెమికల్స్ లేకుండా మాగేస్తాము వాటితోటి. అప్పుడు బహుశా పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ మరొకసారి కోత ఉంటుంది. అప్పటిదాకా హ్యాపీస్. మా సంజీవనంలో మరోసారి మామిడి ఫలాల పండగ. నమస్తే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సంజీవ్ జగతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే. మరో సంజీవ్ జగతి ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.